ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 23 నుంచి 24 వచనాలు. తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి సమాధానమును విశ్వాసముతో కూడిన ప్రేమయను సహోదరులకు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారందరికీ కృప కలుగునుగాక. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి సమాధానము విశ్వాసముతో కూడిన ప్రేమయు సహోదరులకు కలుగుగాక అని చెప్పుతూ ఉన్నాడు. గలతీ పత్రిక 6వ అధ్యాయము 16వ వచనములో గమనిస్తే, ఈ పద్ధతి చొప్పున నడుచుకుని వారందరికీ అనగా దేవుని ఇజ్రాయేలునకు సమాధానమును కృపయు కలుగునుగాక అని తెలియజేస్తూ ఉన్నాడు. అలాగనే తెస్సలోనికీయులకు రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనములో, సమాధానకర్తయగు ప్రభువే తాను ఎల్లప్పుడూ ప్రతి విధయము చేతను మీకు సమాధానం అనుగ్రహించునుగాక, ప్రభువు మీకందరికీ తోడై ఉండునుగాక అని తెలియజేస్తూ ఉన్నాడు. గమనించండి ప్రియులారా, పౌలు తన పత్రికల యందు మరి ముఖ్యముగా కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయమునందు విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ అని ఈ మూడు గుర్తులు చెప్పెను. ఇచ్చట నిరీక్షణకు బదులు సమాధానమును పేర్కొనెను. ఎందుకనగా క్రీస్తు సమాధాన కారకుడని చెప్పెను. సమాధానమను పదము ఈ పత్రిక యందు పలుమార్లు కనబడును. క్రీస్తునందు సమస్తము తనతో సమాధాన పరుచుకున్నదే తండ్రి ఉద్దేశమై ఉన్నది. ఈ పత్రిక సారాంశం ఇదియే: సమాధానము, విశ్వాసము, ప్రేమ ఈ మూడు తండ్రి కుమారుల యొద్ద నుంచే కలుగునవి. ఇంకా అత్యధికముగా కలగవలనని పౌలు యొక్క ఉద్దేశం. మన ప్రభు అయిన యేసు క్రీస్తును శాశ్వతముగా ప్రేమించు వారందరికీ కృప కలుగునుగాక. ఆయనే మనలను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించును. యోహాను సువార్త 13వ అధ్యాయము మొదటి వచనంలో తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకంలోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. కనుక మనము ఆయనను ప్రేమించబద్ధులమై ఉన్నాం. ఆయనను శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారికి కృప కలుగును. గమనించండి ప్రియులారా, పౌలు పత్రికలన్నీ కృపతో ప్రారంభించి కృపతో ముగిస్తూ ఉన్నాడు. కృప పౌలు యొక్క పదము అని అందురు. దేవుని యొద్ద నుండి ప్రతి విధమైన మేలులు పొందుట కృపయే కారణము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.